హాయ్ అండి, మా రాయలసీమ సైడ్ చేసుకునే మామిడికాయ పప్పు. కందిపప్పు, మిరపకాయలు, మామిడికాయ, టమోటా, ఉల్లిపాయ. కందిపప్పు ఈ విధంగా కడుక్కోవాలా. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలా. టమోటా ముక్కలు వేసుకోవాలా. ధనియాలు, తెల్లగడ్డలు కొద్దిగా వేసుకోవాలా. ఒట్టిమిరపకాయలు వేసుకోవాలా. మామిడికాయ ముక్కలు చేసుకొని వేసుకోవాలా. కొద్దిగా పసుపు వేసుకోవాలా. తగినంత వాటర్ వేసుకోవాలా. మునిగేంత వరకు వేసుకుంటే చాలు. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలా. ఒక 6 విజిల్ రానియాలి. ఈ విధంగా ఉడికించుకోవాలండి మెత్తంగా. చూడండి, మెత్తంగా ఉడికిపోయింది. వాటర్ ఏం లేకుండా పోయిందండి. కొద్దిగా వాటర్ వేసుకుని ఉడికించుకోండి. తర్వాత పెట్టాక తగినంత ఉప్పు, పప్పు గుత్తితో మెత్తంగా నింపుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండలు పెట్టాలండి. తగినంత ఆయిల్ వేసుకోవాలండి. పోపు దినుసులు వేసుకోవాలండి. వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి.
ఇది బ్రౌన్ కలర్ వచ్చిందాక ఉంచుకోవాలి. ఈ విధంగా ఉడికితే చాలండి మామిడికాయ పప్పు. మీకు పుల్లగా ఉండే మామిడికాయ సగం వేసుకోండి చాలు. నాకు పులుపు తక్కువగా ఉంది, అందుకు ఒక కాయ వేసుకున్నాను. ఇందులో మామిడికాయలో ముట్టి వేసుకుంటే భలే ఉంటుందండి, ఉప్పు కారం పడుతుంది కాబట్టి. మామిడికాయ పప్పు కొద్దిగా పలసంగానే ఉండాలా, అందుకు కొన్ని మంచినీళ్ళు వేసినాను, అందుకు ఉడుకుతాను. సరిపోయిందండి. మా రాయలసీమ సైడ్ చేసుకున్న మామిడికాయ పప్పు రెడీ అయిపోయిందండి. ముట్టి ఇందులో వేసుకున్నానండి, చాలా బాగుంటుంది. నేను చాలా ఇష్టంగా తింటానండి దీన్ని. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, సేవ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.